అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు వినిపించబోతున్న కథ పేరు పుట్టింటి ఆశ. ఈ కథ ప్రియదత్త మ్యాగజైన్లో 2004 సంవత్సరం డిసెంబర్ నెలలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెడితే, ఎర్రబడిన ముఖంతో సుడిగాలిలా లోపలికి వచ్చిన సుగుణం చూసి చంద్రం ఆశ్చర్యంగా అడిగాడు, ఏమైంది సుగుణ? రోషంతో ముక్కుపుటాలు అదురుతుండగా అంది. అసలు ఏమనుకుంటోంది మీ వదిన? తన బిర్లా కూతురునానా? ఆవిడ పుట్టింటి వాళ్ళు ధనవంతులైతే అవ్వచ్చు. సంక్రాంతి పండుగకి ఆవిడని పిలిచి వాళ్ళు గద్వాల చీర పెట్టి ఉండొచ్చు. అంత మాత్రం చేత నన్ను అవమానించే హక్కు ఆవిడకేముంది? ఇంతకీ ఏమంటుంది మా వదిన? ఏదైనా అంటుంది. పుట్టింటి దాన్ని చూసుకునేగా చులకన. సుగుణ కళ్ళలో నీళ్లూరే. ఏమిటది చిన్నపిల్లలా? ఆమె స్వభావం తెలుసు కూడా. స్వభావం? అవును, తేలుకొండి స్వభావం. నేను కాపురానికి వచ్చింది మొదలు పిల్లి మీద అలక మీద పెట్టి నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంది. ఇవాళ మొహం మీద అనేసింది. గాద్గదికమైన స్వరంతో అంది. అసలేం జరిగిందని అతను అడక్కముందే చెప్పింది. నేను కట్టుకున్న ఈ చీర చాలా బాగుందని మెచ్చుకుంటూనే ఖరీదడిగి 300 నేను చెప్పగానే మీ వాళ్ళు ఇంతకంటే ఏం పెడతారులే అంది. ఆమె కళ్ళల్లో మళ్ళీ నీళ్లూరే. చంద్రానికి వదిన మనస్తత్వం బాగా తెలుసు. పుట్టింటి నుంచి ఆస్తి తెచ్చిందనే అహం ఆమె అణువణువునా నిండి ఉంది. అలాంటి వదిన తన భార్యను హేళన చేసిందంటే అతను ఆశ్చర్యపోలేదు. ఆమెను మనసులోనే ఆవగించుకున్నాడు. అయినా మా నాన్నగారిని అనాలి, పెద్ద సంబంధాలు చేయగానే సరికాదు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు ముచ్చట్లు జరపక్కర్లేదా? కనీసం మీ వాళ్ళ ముందు నేను తలెత్తుకుని తిరిగేలా కాస్త ఖరీదైన చీర పెట్టచ్చుగా నాకు. ఏ పండక్కైనా నాకు 300లకు మించి చీర పెట్టారా? పోనీ మీకు ఆస్తిపరుడు పెద్ద ఉద్యోగంలో ఉన్న అల్లుడని మీకైనా ఖరీదైన బట్టలు పెట్టారా? ఎప్పుడూ సవకరకం బట్టలే. మీ వదిన హేళన చేసిందంటే చేయదు. వాళ్ళ నాన్నగారు ఆవిడకి ఖరీదైన చీరలు పెట్టడమే కాదు, బంగారు గాజులో డైమండ్ రింగో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇస్తూనే ఉంటారు. సుగుణ స్వరంలో తోటికోడల అదృష్టానికి ఈర్ష్య కంటే తన పుట్టింటి వాళ్ళు ఘనమైన కానుకలు ఇవ్వకపోవడం వలన ఆమె ముందు తను పొందిన అవమానం తాలూకు బాధ ఎక్కువగా ధ్వనించింది. మీ నాన్నగారి పరిస్థితిని బట్టైనా నువ్వు అలా మాట్లాడకూడదు, మెత్తగా మందలించాడు చంద్రం. అయినా మనకు సంక్రాంతి నుంచి శివరాత్రి దాకా అన్నీ పండుగలే. వాళ్ళ తాహతకు తగ్గట్టు మనకు మర్యాదలు చేస్తూనే ఉన్నారు. మా వదిన హేళన చేసిందని ఇరుగు పొరుగు వాళ్ళ మధ్య గొప్ప కోసమో వాళ్ళ నుంచి ఖరీదైన కానుకల్ని ఆశించడం తప్పు. మరో సమయంలో అయితే భర్త మాటలకి ఎలా స్పందించేదో కానీ అవమానంతో ప్రజ్వరిల్లుతున్న ఆమె మనసుని అతని మాటలు పెద్దగా కదిలించలేకపోయాయి. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు దెప్పినందుకనే సామెతగా పుట్టింటి వాళ్ళు తనకి ఖరీదైన చీర పెట్టనందుకు కాదు, ఆమె తన వాళ్ళ లేమిని ఎత్తి చూపినందుకు ఆమె మనసు బాధ అవమానాలతో మరిగిపోతోంది. తన మాటలకి ప్రత్యుత్తరం ఇవ్వని భార్య మూడు కనిపెట్టి చంద్రం మౌనంగా ఊరకుండిపోయాడు. సుగుణకి తోటికోడలు హేళనాపూరితమైన మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. ఆమె హేళన చేసిందంటే చేయదు మరి. తన పెళ్ళై 2 ఏళ్లు. ఈ 2 ఏళ్లలోనూ ఏ పండక్కి ముష్టి 300 ఖరీదు చేసే చీర తప్ప నలుగురిలో గొప్పగా చూపించుకునే చీర ఒకటైనా పెట్టారా? తన అత్తవారు ధనవంతులు, వాళ్ళ మధ్య తను చిన్నబుచ్చుకోకూడదనే ఇంగితం ఉండద్దు. అసహనంగా పళ్ళు కొరుక్కుంది.
ఎలా ఉన్నావమ్మా సుగుణ? ఫోన్లో అన్నగారి స్వరం విని ముభావంగా అంది. బాగానే ఉన్నాను. బావగారు కులాసానా? ఇంట్లో ఉన్నారా? ఆయన క్యాంప్కి వెళ్ళారు. ఏమిటి విశేషం? విశేషమే నవ్వి అన్నాడు. మన ఇంటి రిపేర్లు పూర్తయ్యాయి. వచ్చే ఆదివారం పాలు పొంగించి సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం. నువ్వు బావగారు తప్పక రావాలి. నాన్నగారు మిమ్మల్ని విడిగా పిలుస్తానన్నారు. మన బంధువులందరినీ పిలుస్తున్నారా? ఎవరినీ పిలవడం లేదు. ఇంటికి స్లాబ్ వేసి ఫ్లోరింగ్ చేయించి చిన్న చిన్న రిపేర్లు చేస్తేనే తడిసి మోపుడైంది. బంధువుల్ని పిలిస్తే వాళ్ళకి భోజనాలు పెడితే సరిపోదు. అందరికీ బట్టలు పెట్టకపోయినా ఆడవాళ్ళకి జాకెట్ గుడ్డలైనా పెట్టాలి. మిమ్మల్ని తప్ప ఎవరినీ పిలవడం లేదు మేము. నాకు కూడా జాకెట్ గుడ్డతో సరిపెట్టేస్తావేమిటిరా వేళాకోళంగా అంటున్నట్టు అంది. చచా, అలా ఎందుకు చేస్తాం? నీకు బావగారికి బట్టలు కొంటానన్నారు నాన్నగారు. మీరు కొనద్దు. నాకు బావగారికి నచ్చిన బట్టలు ఇక్కడే కొనుక్కుంటాం. తర్వాత మీరు డబ్బు ఇద్దురుగాని. సరేలే, మీ పనుల హడావిడిలో పడి బావగారిని పిలవడం మర్చిపోకండి. ఉంటాను. ఫోన్ పెట్టేసింది. తనకి గద్వాల చీర, భర్తకి రేమాండ్స్లో మంచి బట్టలు కొనుక్కోవాలి. వాటిని తోటికోడలికి గర్వంగా చూపించాలి. ఆమె తన మనసులోని ఈ ఆలోచనని భర్తకు చెప్పలేదు. సత్యనారాయణ వ్రతానికి తన పుట్టింటి నుంచి ఆహ్వానం వచ్చిందని మాత్రం చెప్పింది. మామిడాకుల తోరణాలతో అలంకరింపబడి ఉన్న ఆ ఇల్లు ఆహుతులతో సందడిగా ఉంది. రంగనాథం శారదమ్మ దంపతులు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తున్నారు. సుగుణ వదినలిద్దరితో పాటు పేరంటాళ్లకి పసుపు కుంకుమ ఇస్తోంది. ఖరీదైన పట్టుచీర, ఒంటి నిండా నగలు ధరించి లక్ష్మీదేవిలా ఇంట్లో తిరుగుతున్న కూతుర్ని, భేషజం లేకుండా బావమరుదులతో కలివిడిగా మాట్లాడుతున్న అల్లుణ్ణి చూసి వాళ్ళ మనసుల్లో ఆనందం ఉప్పొంగింది. సుగుణ పట్టుచీరలు నగలు ధరించి నవ్వుతూ హుషారుగా తిరుగుతున్న వదినలిద్దరినీ చూస్తూ అనుకుంది, ఇంత పెద్ద ఇంటిని కేవలం గోడలు మాత్రం మిగిల్చి పైన స్లాబు కింద ఫ్లోరింగు వేయించడానికి బాగానే ఖర్చు అయి ఉంటుంది. వదినల నగలు అమ్మకుండా ఇంత ఖర్చుని ఎలా భరించారబ్బా? అన్నయ్యలిద్దరూ బాగానే సంపాదిస్తూ ఉండి ఉండాలి. పుట్టింటి వాళ్ళ ఆర్థిక పరిస్థితి మరీ అంత దిగజారిపోలేదని నిర్ధారణకు వచ్చిందామె. తను 4000 ఖరీదు చేసే బట్టలు కొనుక్కుని వాళ్లపై మోపలేని భారం వేస్తోందేమో అని ఆమె మనసులో ఏ మూల ఉన్న గిల్టీ ఫీలింగ్ మాయమైంది. వ్రతం ముగిసింది. ఇరుగు పొరుగు వాళ్ళు తాంబూలం ప్రసాదం తీసుకుని వెళ్ళారు. బట్టలు కొనుక్కున్నారా అమ్మా సుగుణ? తల్లి అడిగిన ప్రశ్నకు సమాధానంగా తను తెచ్చిన బట్టలతో పాటు వాటి తాలూకు బిల్లు కూడా అందించింది. ఆ బిల్లు చూసిన శారదమ్మ ముఖం క్షణం వెలవెలపోయినా మరుక్షణం సర్దుకుంది. చాలా బాగున్నాయమ్మా, నాన్నగారితో చెప్పి డబ్బు ఇప్పిస్తానంది. సుగుణ తేలిగ్గా నిట్టూర్చింది. మామగారు తన చేతిలో తాంబూలంతో పాటు పెట్టిన ఖరీదైన బట్టలను చూసి నివ్వెరపోయిన చంద్రం, ఇదేమిటి మామయ్య ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అన్నాడు వారిస్తున్నట్టు. ఏదో మా ముచ్చట, కాదనకు బాబు అన్నాడు రంగనాథం.
అత్తగారు భార్య చేతుల్లో పెట్టిన ఖరీదైన గద్వాల చీరను చూసేప్పటికి చంద్రానికి అర్థమైంది ఆమె తల్లిదండ్రులను అడిగి ఖరీదైన బట్టలు కొనిపించిందని. అతను చప్పున తల తిప్పి భార్య కళ్ళల్లోకి లోతుగా చూశాడు. అతని చూపు ఆమెను నిలదీస్తున్నట్టుంది. సుగుణ చూపు మరల్చుకుంది. తర్వాత ఆమె ఒంటరిగా చిక్కినప్పుడు అడిగాడు, మీ నాన్నగారిని అడిగి అంత ఖరీదైన బట్టలు కొనిపించావా? అడగలేదు, నీకు నచ్చిన బట్టలు కొని తెచ్చుకో అని మా అన్నయ్య అన్నాడు. అందుకని. మహా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు కదూ, వాళ్ళు నీకు నచ్చినవి కొనుక్కోమంటే వేలకు వేలు ఖరీదైన బట్టలు కొనుక్కోమని అర్థమా? మీరు ఊరుకోండి, ఒక్కగానొక్క ఆడపిల్లని, పైగా స్థితిమంతుల కోడల్ని, నా ముద్దు ముచ్చట్లు తీర్చవలసిన అవసరం వాళ్ళకి లేదా? అయినా మా వాళ్ళు మరీ అంత లేని వాళ్ళేమీ కాదు, ఆ మాత్రం పెట్టచ్చు అంటున్న భార్యను కోపంగా ఒక్క చూపు చూసి ఊరుకున్నాడు చంద్రం. తల్లి తన చేతిలో ఉంచిన 4000 రూపాయలని చూసి తను తప్పు చేసిందా అనిపించింది ఆమెకి ఒక క్షణం. మీ చేత ఇంత డబ్బు ఖర్చు పెట్టిస్తున్నాను కానీ తప్పలేదమ్మా. ప్రతి పండుగకి మీరు నాకు మా ఆయనకి చౌకరకం బట్టలు పెడుతుంటే మా తోటికోడల ముందు నాకు ఎంత అవమానంగా ఉందో తెలుసా? మొన్నటికి మొన్న ఆవిడ ఫెడేల్ని ఎంత మాట అనేసిందో తెలుసా అంటూ ఆవిడ అన్న మాటల్ని యథాతథంగా చెప్పింది. శారదమ్మ ముఖం నల్లబడింది. మీ నాన్నగారి పరిస్థితి నీకు తెలియందేమీ కాదు. నీ పెళ్ళికి మీ అన్నయ్యల చదువులకి ఆయన అప్పుల్ని ఆయన మొన్నటిదాకా తీరుస్తూనే ఉన్నారు. ఇల్లంతా కారిపోతుంటే రిపేర్ చేయించాల్సి వచ్చింది. మీ పెద్దన్నయ్య బ్యాంకు లోన్ తీసుకున్నాడు. అన్నయ్యలిద్దరికీ ఇంక నుంచి నెలకి 1200 చొప్పున జీతంలో లోన్ తాలూకు డబ్బు తీరేదాకా కట్ అవుతుంది. మాకు ఒక్కగానొక్క ఆడపిల్లవి, నీ ముద్దు ముచ్చట్లు తీర్చవలసిన ధర్మం మాకుంది. కానీ మా తాహతకు మించి తేలేం కదా. మీ అన్నయ్యలిద్దరూ ఇద్దరేసి పిల్లల్ని చదివిస్తూ ఈ సంసారాన్ని బాగానే లాక్కుని వస్తున్నారు. ఇంటికైనా అప్పు తీరకుండానే వాళ్ళ పిల్లలు పెళ్లికి ఎదిగొస్తారు. ఏం చేయాలో ఏమిటో. తల్లి స్వరంలోని బాధావేదనలు ఆమె గుండెని తాకాయి. అప్పటి వరకు భుజాల చుట్టూ కప్పుకున్న పైట కొంగుని తీసి తల్లి ముఖాన్ని తుడుచుకుంటుంటే ఆవిడ మెడలోని పసుపు తాడుని అప్పుడు చూసింది సుగుణ. నీ మెడలోని నాంతాడేమైందమ్మా? సిమెంట్ బస్తాలకి తక్కువైందని తాకట్టు పెట్టాం. అనుకున్న దానికంటే చాలా ఖర్చు అయిపోయింది. అసలు గొలుసు అమ్మేయమనే అన్నాను, మీ అన్నయ్యలు ఇష్టపడలేదు. నిన్ను పసుపు తాడుతో ఉంచి వదినలు మాత్రం బంగారం దిగేసుకుని ఊరేగుతున్నారు కోపంగా అంది. వాళ్ళ బంగారం ఎప్పుడూ అమ్మేశాం, వాళ్ళు వేసుకున్నవి రోల్డ్ గోల్డ్ నగలు. సుగుణ ముఖాన చన్నీళ్లు కొట్టినట్టయింది. బయట అప్పు చేద్దామంటే అసలు కంటే వడ్డీ ఎక్కువై కూర్చుంటుంది. అందుకని మీ వదినలిద్దరూ ఆలోచించి నగలు అమ్మేశారు. ఇల్లు నిలబెట్టుకోవడం ముఖ్యం. అయినా అవసరాలకు అమ్ముకోవడానికి కనుక ఆడవాళ్ల నగలు. అన్నయ్యలిద్దరూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంటే వాళ్ళ నుంచి విలువైన కానుకలను ఆశించిందా తను? సుగుణకి పట్టరాని దుఃఖం వచ్చింది. తన కన్నీళ్లు తల్లి కంటపడకుండా గదిలోకి వెళ్ళిపోయింది. గదిలోకి వస్తూనే మంచానికి అడ్డంపడి ఏడుస్తున్న సుగుణని ఏమైందని ప్రశ్నించాడు చంద్రం. ఏడుస్తూ ఎక్కిళ్ల మధ్య చెప్పింది ఆ ఇంటి పరిస్థితిని, అన్నలిద్దరూ అప్పు చేసి ఇల్లు రిపేర్ చేయించిన సంగతి. మీ వదిన హేళన చేసిందని గొప్ప కోసం ఖరీదైన బట్టలు కొన్నానే తప్ప ఇదంతా ఆలోచించలేదు.
ఇంకా సంవత్సరం అంతా మనకి ఏవో పండగలు వస్తూనే ఉంటాయి. మీ వాళ్ళు మనల్ని పిలుస్తూనే ఉంటారు. మనం రాకపోతే వాళ్ళు బాధపడతారని మనం వస్తూనే ఉంటాం. ఇలా ప్రతి పండక్కి వేలకు వేలు ఖరీదు చేసే బట్టలు పెట్టడం వాళ్ళకి తలకు మించిన భారం కదా. ఆడపిల్లకి పుట్టింటి ఆశ ఉండడం సహజమే, కానీ అది వాళ్ళని కష్టపెట్టేలా అప్పుల పాలు చేసేలా ఉండకూడదు. అల్లుడైనా కొడుకులా తన వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకున్న భర్త వైపు చూస్తున్న సుగుణ మనసులోని పశ్చాత్తాపం కళ్ళలో వ్యక్తమైంది. ఈ డబ్బు అమ్మకి తిరిగి ఇచ్చేస్తానంది. వద్దు, బాధపడతారు. చంద్రం సూట్ కేసు తెరిచి 10,000 రూపాయలు తీసి ఆమెకు అందించాడు. మీ అమ్మగారు తాకట్టు పెట్టిన గొలుసుని విడిపించుకుని వద్దాం పద. అమ్మ ఒప్పుకోదు, నేను ఒప్పిస్తాను అని గదిలోంచి బయటకు నడిచాడు. సుగుణ తేలికపడిన మనసుతో అతన్ని అనుసరించింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.